తమ్ముడా వీరయ్య, నువ్వు ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? మందకు నేను మేలుకుంటారా? మంట మంటలు నేనే ఉన్నాను. దొడ్డికి నేను మేలుకుంటారా? దొడ్డి నేనే ఉన్నాను. ఆదిశక్తిని అమ్మవారు గడి మేలుకుంటారా? గడి మాంకాళినే గడి మేలుకుంటారా? గడి మాంకాళినే మంద మేలుకుంటారా? మంద మాంకాళినే. ఆదిశక్తిని నేనే ఉన్నాను, అమ్మవారు నేనే ఉన్నాను. ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? కంపత కన్ను నాదే ఉన్నాను, కంపత కన్ను నాదే ఉన్నాను. మంద మీద నేనే ఉంటారా? ఏడే ముళ్ళంతా సందే లేకుంటే సోలేడు మంద మీద ఒక్క ఏడు ముళ్ళంతా సందు లేకుండా నేనే కావాలంటారా వీరయ్యా? నాకన్నా తండ్రి నీ మేనమామారా? అడుగుట్టలేదురా నేను ఎరగలేదురా, అడుగుట్టలేదురా నేను ఎరగలేదు. ఆనాడు ఒక్క ఆదిశక్తి అమ్మవారు ఉంటున్నారు ఉంటే మాకాల దేవతలు. ఆదిశక్తిని నేనే ఉన్నాను, అమ్మవారు లోకమాతలు లోకమాతలు నేనే ఉన్నాను. మరి యొక్క నా కింద నీ మేనమామ ఎంత, వారి బతికెంత, వాళ్ళెక్కెంత వారి ఎడమ ఎండి కన్ను కుడిద బంగారు కన్ను ఒక మాంకాల దేవత అంటే నీ మామ తండ్రి తమ్ముడా వీరయ్య, నీ మామ తండ్రి నాకంటే తమ్ముడా, తమ్ముడా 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 వీరయ్య, చేసుకోరా తమ్ముడా వీరయ్య. మంద మీద కావలే ఉంటారు, మంద మీద కావలే ఉంటారు.
మన మీద కవలే ఉంటారు.
అరే తమ్ముడా వీరయ్య, ఓంకాలు వాంకాలి ఆశక్తి అమ్మ రుద్రకాలు భద్రకాలు ఆశక్తి అమ్మవారులు మంద మేలుకుంటే ఒక్క మంద మాంకాలి, దొడ్డి మేలుకుంటే దొడ్డి మాంకాలి, గడి మేలుకుంటే గడి మైసూరు, నాటువాడి కట్ట మేలుకుంటే కట్ట మైసూరు నేనే ఉన్నా. ఇవాళ పుట్టలేదు ఆదిశక్తి అమ్మవారు పుట్టినా పుట్టలేదు.
గంపంత కన్ను నాది, ఏడు ముళ్ళంత సందు లేకుండా మంద మీద మొత్తం నేనే కావాలి కూర్చుంటా. లగ్గంలో నువ్వు ఉంటే నీ మా సంగతి నేను చూస్తా, నువ్వు చేసుకోరా తమ్ముడా తమ్ముడా వీరయ్యో.
అక్క మా గాలి దేవత, సవలేటి గొర్రె మంద స్వామి గొర్రె మంద మీద నువ్వే కావాలంటాను అంటున్నావు. ఇక నువ్వు సవలేటి గొర్రె మంద మీద స్వామి గొర్రె మీద మీద నువ్వే కావాలన్నాక నాకేం భయం అక్క. సరే పర్వాలేదు అక్క, నువ్వు చెప్పినట్టుగా లగ్గాలు చేసుకుంటా కానీ లగ్గానికి తయారు ఏమంటున్నాడు రారాజు వీరయ్యో.
ఆనాడు ఒక ఆఖరికి ఒప్పుకున్నాడు దేవుడు వీరయ్య. అక్క మాంకాలి సవలేటి మంద కావాలంటే దేవుడు లగ్గానికి ఒప్పుకున్నాడు. ఒకవేళ కనుక మరి ఒక్క అక్క మంద ఇంకా ఆగమైపోతుంది, సౌరేమో సాగుడుతుంది అని దేవుడు ఒక ఈ మాట చెప్పారు. మాంకాలి నేనే ఉంటా, ఒక గంపంత కన్ను పెట్టుకుని ఏడు సందులో ఒకటి మొత్తం కావాలంటున్నది. తమ్ముడికి మాట ఇచ్చి నేను ఇచ్చినప్పుడే మర్చిపోయింది మాంకాలి దేవత. ఆడికి ఒక దొరకొండ పట్టము తమ్ముడి పెళ్లికి ఒక టైం దగ్గరికి వచ్చిందా అని సల్ల కవ్వాల కంటే దొరకొండ రాజు దగ్గర పోయింది మాంకాల దేవత. ఆ మాంకాల దేవత అక్కడ ఓడి గారు ఇక్కడ దగ్గర ఒక ఈ నాగలకొండ పట్టణం లోపల మరి ఒక సవరటి మంద మీద ఒక బోయిలున్నారు. మరి పోళ్ళనేమో భీమరాతి వంటి బీరప్ప కామరాజు కూర్చున్నారు. మాంకాల దేవత సల్లకవ్వాలకు దొరకొండ రాజుల పట్టణం పోయింది. ఒక పెళ్లి వరుస పెళ్లి దగ్గరికి ఒక సల్లకవ్వాలు చేస్తారు. మరి దేవుడు వీరయ్య పోళ్ళ కూర్చొని ఉండగా నాగులకొండ పట్టణం లోపల ఆడు నరభూపతి మహారాజు ఏమి చేస్తాడు? ఆ నరభూపతి మహారాజు కనుక ఏమి చేసిందంటే వాడు ఒక కుటుంబంలో దేవుడు కనుక ఫోన్లో కూర్చుంటాడు. మంగళవారి ఒక మాంకాలు ఒక మంగళవారి పట్టుకొని ఫోన్లో కూర్చుంటది. ఇదే టైం లోపల ఒక మంద లోపల దొంగలు దొంగలున్నారని ఆ నాగులకొండ పట్ట లోపల చదువురు సిద్ధప్ప కొడుకు ఏడుగురు దొంగలాట. ఏడుగురు ఒక్క మాయ దొంగలు వినిపించి, ఒరే దొంగలారా మీరు కోరి కురుమాన మంద కొల్లపోయింది, ఆ కురుమాన మంద ఒక్క కోత పోయమని ఎప్పుడు చెప్పిండు. అప్పుడు కనుక ఒక ఏకయ్య చదువు సిద్ధప్ప కొడుకులు వాళ్ళు ఏడగురు రా బలిజ దొంగలు, ఏడగురు రా బలిజ దొంగలు, బలిజ దొంగలు వాళ్ళు వెళ్ళారు, బలిజ దొంగలు పోతా ఉన్నారు. ఎలకుమారాజా రాజకుమారాజా రాజకుమారాజా ఎలకుమారాజా ఏడగురు నా దొంగలు గల్లారు, వాళ్ళు లోపాల చదువు సిద్ధప్ప కొడుకులు ఏడుగురు మాయ దొంగలు తన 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 ఎప్పుడు పోతున్నారు. అయ్యా వాళ్ళు లోపాల లోపాల ఎవరు ఉన్నారు? గుంటరు వాళ్ళే ఉన్నారు.
గుడ్డివాడురా గూనివాడురా దొంగల కన్నారా అటా వస్తున్నారా? అన్నరాల దొంగరాల బల్య దొంగరాలు మీరు ఎక్కడ పోతున్నారు? నేను గుడ్డోడు ఉన్నా, వీడు గూనోడు ఉన్నాడు, మీరు ఎక్కడ పోతున్నారా? వారి దొంగరాల బల్యరాల. ఆ గుడ్డోడు కూనాడు అడ్డా వస్తాడా? ఆ గుడ్డోడు కూనాడు అడ్డా వస్తాడా? ఆ బల్య దొంగలారా,
వారి ఎవర్రా మీరు ఎవర్రా?
నేను ఒక గుడ్డివాని, వీడు ఒక గుడివాడు, మీరు ఎక్కడ పోతున్నారు? ఏడుగురు బల్య దొంగలయ్యా.
ఆ ఒక మేము లేక కోరి కురుమాన మంద కొల్లపోయింది. ఆ కురుమాన మంద ఒక కథ వ్యక్తమైపోతున్నాము. నువ్వు
అయితే కోరు కురుమోను మంద కొల్ల పోయింది, ఆ యొక్క కోరు కురుమోను మంద కథం చేస్తామని మీరు పోతున్నారు. అయ్యల్ల మరి మాత్రం అనగానేమి కురుమోల దేవుడు బీరయ్య దేవుడు అంటే సత్యవంతుడు అని మేము బాబు సత్యవంతుడు అని మేము విన్నాము. ఇయ్యల్ల బీరయ్య పేరు చెప్పి నా కళ్ళ మీదకి వెళ్ళి రాసినట్టు ఉంటే నాకు పోయిన రెండు కళ్ళు వస్తాయి, మీ నడు మీదకి రాసినట్టు ఉంటే మీరు గుడినాడు సాబ్ అవుతుంది. మేము ఇద్దరం కూడా మీతో పాటు వచ్చి మేము కూడా సగం మందం కలుస్తాం.
అయితే మీరిద్దరు కూడా మాతో రత్తంటుర్రా? ఆ దొంగలు ఏమన్నారంటే, అయ్యా నేను గుడ్డు అంటే నేను గూనేవాడిని, మాకు నడువు చక్కగా ఉండి కళ్ళు మంచిగుంటే మరి నేను కూడా వచ్చి ఒక నీతో పాటు ఒక దొంగతనం చేస్తుండ్రు అన్నదట. సరే పర్వాలేదు అనుకోని అప్పుడు ఒక ఏడు చదువులు సిద్ధప్ప కొడుకులు పని దొంగలు దేవుడి పేరు చెప్పిండ్రు. గురుడు గుడ్డోని కళ్ళ మీద గూనో నడి మీదకే రాసిండ్రు ఊరమా. ఆ గుణో నడి మీదకే ఒక గుడ్డోని కళ్ళ మీదకే రాసే వరకల్లా మరి ఒక వానికి గుడ్డోని నడువు సాపైంది, ఒక గుడి వాని ఒక గుడి గుడి వాని నడువు సాపైంది. గుడ్డి వాని ఒక రెండు కళ్ళు కనబడుతున్నాయి. వాడు గుడ్డడు గూనోడు తొమ్మిది మందిరా, గుడ్డడు గూనోడు తొమ్మిది మందిరా, తొమ్మిది మందిరా దొంగల మహారాజా, వాళ్ళు దొంగల మహారాజా వస్తా ఉన్నారు. సావల తీరా గొర్రె మందారా, సావి గొర్రెరా మందా ఉన్నారా, మందతో వాళ్ళు వాళ్ళే వట్టిరా. గుడ్డడు గూనోడు తొమ్మిది మందిరా, వాళ్ళు వచ్చేటి తొమ్మ లోపల, వాళ్ళు వచ్చేటి తొమ్మ లోపల. పన్నెండు దూర పాతము నాగన్న, పన్నెండు దూర పాతము నాగన్న.
గుతకు వెయ్యల్లురా, గుతకు వెయ్యల్లురా. పన్నెండు చిత్తులు బాగా ఇప్పుకొని పన్నెండు చిత్తులు ప్రతాపి నాగన్న తొమ్మిది మంది దొంగల కట్టం తిరుగుతున్నాడు ఆట. అయ్యలాల దొంగలాల మీరెక్కడ పోతున్నారు అని అనగానేమి పన్నెండు చిత్తుల ప్రతాపి నాగన్న అడ్డం ఎప్పుడు తిరుగుతున్నాడు?
కోరి కురుమాని మంద కొల్లబోయింది. నేను ఒక కోరి కురుమాని మంద కొల్లబోయింది కాబట్టి మంద ఒక ఏనాడు ఒక ఆటమూట కట్టుకొని చంపి తరలిచ్చి కాదు తరలిస్తాం, సంపకాలు చంపుతారు పోతున్నారు. నువ్వు కూడా తొంభై ఏళ్ళ పెద్ద మనిషి నాగన్ను.
తొంభై ఏళ్ళ పెద్ద మనిషి నాగన్న నేను ఉన్నా, నేను కూడా మంచిగా ఉన్నట్టు ఉంటే తోకను కడుతున్నా తొంభై లక్షల గొర్రె మంద, ఎన్న కడుతున్నా ఎనభై లక్షల గొర్రె మంద, పదిహేను కడుతున్నా పన్నెండు లక్షల గొర్రె మంద. నేను కూడా మీతో పాటు వచ్చి ఆ కోరు కురుమోరు మంద తరిస్తానయ్యా.
అయితే నీతో సగం మంది నువ్వు ఒక్కడే తరలిస్తానంటున్నావు.
అవును.
నువ్వు తొంభై ఏళ్ళ పెద్ద మనిషి, ఆ కోడనాగన్నా అయితే ఆ పని చేస్తావు.
ఆ.
సరే పర్వాలేదు అనుకోని ఒక యొక్క పరిచయ దొంగలు కుట్టేవారు కూడా తొమ్మిది మందితోని దేవుడి పేరు చెప్పిండ్రు దొంగలు. ఆ నాగన్న మీద పిరికెల బండారు కొట్టిండ్రు దొంగలు. అప్పుడు పన్నెండేళ్ళ ఒక కోడ నాగన్న అయిండు. ఆనాడు ఒక పన్నెండేళ్ల కోడ నాగన్న అయినటువంటి ఒక నాగన్నతో కలుపుకొని వాళ్ళు పాముతోటి రా పది మంది రా, పాముతోటి రా పది మంది రా.
పది మంది రా దొంగలు మహారాజా, దొంగలు కూడా రే బయలు ఎల్లిరి, దొంగలు కూడా రే బయలు ఎల్లిరి. ఇక్కడికి రా దగ్గర అయితే ఇక్కడి దగ్గర నాయన పావుతోటి పది మంది దొంగలు అయినా కానీ సవలేడు గొర్రె మంద, స్వామి గొర్రె మంద, దేవ దేవుని మంద, దేవుని గొర్రె మంద, పాల్గొన్న సౌలల్ల పైన మంద ఎప్పుడు ఉన్నదో మంద. ఆ మంద బెడికి బలియా దొంగలు, బలియా దొంగలు రావత్తరు ఉన్నారా? బలియా దొంగలు రావత్తరు ఉన్నారా? పావుతోటి పది మంది దొంగలు సవలేటి మంద కాడికి వచ్చే వరకల్లా మంద కాడి ఏడు తరపల్లి జాయిరాలు ఉన్నాయట. తరపల్లి జాయిరాలు దొంగల కళ్ళ చూసి కుయ్య కుయ్య కుక్కలు మరియు వరకల్లా ఏడు శిలరాలు పట్టి ఏడుగురు బలియ దొంగలైనా ఆ ఏడు శిలరాలు బట్టి కుక్కలను కొడుతున్నారు రా తండ్రి. అదే మంద కాడ ఏడుగురు బోయలు ఉన్నారు. ఆడు ఏడుగురు బోయలను దొరకబట్టిర్రు కానీ ఆడు బలియ దొంగలయ్యా. దండ రెక్కాలు ఇడిచి కట్టిరి, దండ రెక్కాలు రా ఇడిచి కట్టిరి, ముష్కలు కూడా రా కట్టే పట్టిరి. ఏడుగురు బల్య దొంగలను దొరకబట్టి దండరెక్కలు ఇడిచి కట్టేసి ముష్కిలు కట్టేస్తున్నారాట. కోరి కురుమారు వంద కొల్ల పోవాలి, సాగులేని మంద సాగుట్టి వెళ్ళాలి కానీ ఆడు దొంగలయ్యా. గొర్రె మందారు ఊదరు కాబట్టేరా, గొర్రె మందారు ఊదరు కాబట్టేరా. నాలుగలు కడిగిరి బండారు బొట్టు పెట్టిరి, ఏమో నాలుగలు కడిగిరి బండారు బొట్టు పెట్టిరి. చెడు చెడు చెత్తలు చెత్తలు ఇవ్వబట్టేనా, చెడ చెడ చెత్తలు ఏ చెత్తలు ఇవ్వబట్టేనా. ఓ చెత్త ఇచ్చిన మందరు కనుక కలకల కలకల గొంతులు కొత్త మారి మధ్య దొంగలు గొర్రె మందారు ఊదరు కాబట్టి కలకల గొంతులు గొంతులు గొంతున్నారు, కలకల గొంతులు గొంతులు గొంతున్నారు. కోస గొర్రె రాలేసి బాధపడ్డరా, అయ్యో కోస గొర్రె రాలేసి.
బాట పట్టరా కొద్ది గొర్రె మంద లేచి బాట పడుతున్నారు. బీరయ్య గొర్రె మంద
హే
సావులేని మందల సాగుట్టిస్తున్నారు దొంగలు.
ఏ
కోరు కురుమారు వంద కొల్ల పోవాలి, సగం మంది నరించుకొని పోయే వారి మందరు కొట్టుకొని కానీ వాళ్ళు చూసినవా తొమ్మిది మంది దొంగలు పాముతోని పది మంది దొంగలు
ఏ
నగరకొండ పట్టణం మందరు నరించుకొని పోతుంటే
ఏ
ఈ ఏడుగురు బోయులు కదే మరి మాత్రం అనే దండ రెక్కలు ఇడిచి కట్టేసి ముష్కిల్ ఎప్పుడు కట్టేసిర్రు.
ఆ
ఆనాడు ఏడుగురు బోయిలైనా కానీ రేవేల భీమరాతి ఒడ్డు మీదకి భీమరాతి ఒడ్డు మీద నా తమ్ముడు వీర ఎలా గంపోళ్ళు కాడ ఉన్నాడా అని ఈ ఏడుగురు బోయిలు పోడి పోతూ గుద్దుకుంటూ వస్తున్నారు ఏడుగురు బోయిలు.
ఆ ఆ ఆ
అయ్యో రాయనా దేవుడా, రాయనా దేవుడా, దేవుడా వేరయ్యా, దేవుడా వేరయ్యా, లగ్గ మీద మరణ, ఈ లగ్గ మీద దమున, లగ్గ మీద దమున, పొల్ల పెళ్ళేదు కనే, పొల్ల పెళ్ళేదు కనే, బాసంగానికి దేవుడా, తేరు ఎలా ఉంటనే, రాయనా దేవుడా, దేవుడా వేరయ్యా, అయ్యో దేవుడా వేరయ్యా, అయ్యో దత్తువానంగా, అయ్యో నవిల కొండ పట్టము, అయ్యో పట్టము రాకెరణే, అది మేనమామల బిడ్డ, ఊరి మదనక మారాతే, ఊరి మదనక మారాతే, ఊరి ముఖమెల్లా శివ పూజ, ఊరి మోయిన కామారాతే, ఊరి కడపల్లా శివ పూజ,
రామయ్య నా దేవుడాయ, రామయ్య నా దేవుడాయ, దేవుడా వేరయ్యా, దేవుడా వేరయ్యా, లక మీద వననాయ, లక మీద దమునాయ, లక మీద దమునాయ, పూల వెళ్ళే దగ్గరే, పూల వెళ్ళు దగ్గరే, వాసంగానికి దేవుడాయ్, ఏలియా గుంటనే, రామయ్య నా దేవుడాయ్, దేవుడా వేరయ్యా, దేవుడా వేరయ్యా, అతవానంగా నరకొండ పట్టము పట్టము రాజరిని మేనమామల వేట మొదలక మారాతే, మొదలక మారాతే, మొదలకే పూజ, మొదలక మారాతే, మొదలకే పూజ, కాతక మారాతే,
కాతగా మారాది
అయ్యో దత్తువానంగా,
రంగా
అతవానంగా నువ్వు ఎలా వచ్చువా, నువ్వు ఎలా వచ్చువా, అతవానంగా ఇయ్యలా ఏ పొద్దున లగ్గం పెట్టుకున్నా సావులేనే మందలాయ్, సావులేనే మందలాయ్, సావుటే గలము కాలమచ్చే దేవుడా, అరవలేనే మందలా, అరముట్టే గలము కాలమచ్చే దేవుడా, కాలమచ్చే దేవుడా, లగ్గ మీద మనునా, లగ్గ మీద దమునా, బంధంగానగ దేవుడా, తెలియాగుటనే పూల పిల్లల దగ్గరే.
అయ్యో నువ్వు ఎలా అయ్యో నువ్వు ఎలా అయ్యో దత్తువానంగా, అయ్యో అయ్యల్లా ఏ పొద్దునే నువ్వు లగ్గం పెట్టుకోని, అయ్యో సావులేనే మందల, సావులేనే మందల, అయ్యో కాలం పట్టే కాలము, అయ్యో కాలం వచ్చే దేవుడా, అయ్యో అరములేనే మందల, అయ్యో అరం పుట్టే కాలము, అయ్యో కాలం వచ్చే దేవుడా, అయ్యో కాలం వచ్చే దేవుడా, నీ లగ్గ మీద మన, అయ్యో లగ్గ మీద తమున, అయ్యో బాసింగానికి దేవుడా, అయ్యో తేరు రాగుటనే, అయ్యో పూల పిల్ల పుట్టనే. ఓ
వారి పోయిడా
ఓ
ఏమైందిరా వారి పోయిడా బోగనా, ఈ బాసింగానికి తేలుగుట్ట నీ పోల పిల్లి దుంక అని ఎందుకు కూడా ఏడుచుకుంటున్నారు?
ఆ
ఏమైందిరా అన్నా భోగన్నా?
అయ్యయ్యో దేవుడా దేవుడా వీరయ్యా, మరి ఇయ్యల్ల పొద్దు నడవంగా అత్యంతవరంగా లగ్గం పెట్టుకున్నాము.
హే ఆ
మరి ఈనాడు లగ్గం పెట్టుకునే సమయం లోపల ఈనాడు బాబు మహారాజు ఈనాడు తెలిసి సగ్గు శాతపు కొడుకులు ఏనాడు తగిన పనిచేయడం కోరితే ఆ ఏనాడు ఏడు కొద్ది గజ్జి గొర్రెను తీసుకొని ఆ ఏనాడు గొడ్డు గొర్రెను తీసుకొని ఏనాడు కరకర కరకర గొంతులు కోసి ఆనాడు మానవంత నెల్లూరు భూములలో నేను ఏనాడు కనుక తల్లి బలి గొర్రె లేపిందా ఆ గొర్రెను కూడా కోసిర్రు.
ఆ ఆ ఆ గడుగలు ఆ లేపింది. ఆ కోసిరా సావలేని మందన.
ఆ గొర్రెను కూడా కథం పెట్టిర్రు. మా ఏడుగురు ఏనాడు బోయిలను ఏనాడు కనుక ఆ జాలికాయలు కట్టేసి మమ్మల్ని మారు మారు దెబ్బలు కొట్టి ఆ ఏనాడు ఏడు గొడ్డు గొర్రెను ఎత్తుకొని పోయిర్రు.
ఆ ఆ
సాగు లేని వందల సాగు పుట్టరే పుట్టింది, అరం లేని వందల అరం పుట్టింది.
అయితే మంద మీద అక్క మాంకాల దేవత కావాలంటారు అన్నది. అక్క మాంకాల దేవత కావాలి లేదా మంద మీద?
లేదు లేదు.
అల్లలల్లలల్లా వీరయ్యో, ఏడుగురు పోయిలా ముస్కిలు ఇసేస్తున్నాడు వీరయ్యా. అరే ఎంత మోసమైపోయే ఎల్లార్జున మందు లోపల సాగులేని మందలా సాగు ఉంటే కాలం వచ్చారనుకున్నాడు వీరయ్య. నేను అప్పుడేమో నేను మేనవాడి పిల్ల వరద కామరాజు నేను లగ్గం చేసుకోని చేసుకోను అని నేను అనంగా అద్దు అద్దు అనంగా నా అక్క మాంకాలి దేవత, ఓరి తమ్ముడా వీరయ్యా, నేనున్నాక తమ్ముడా నీకెందుకు భయం తమ్ముడా, ఆవు పాదమంట గోపాదమంట సందన లేకుండా నేను మంద మీద కావాలంటానన్నది అక్క మాంకాలి దేవత. ఇలా సావు లేని మందర రా కొడుకో
ఏ
అనుకున్నాడు వీరయ్యా.
మైగో ఆ
మాటలు మండిండు వీరయ్యో,
ఏ
లోపల లేపుతున్నాడు వీరయ్యా.
హలో ఆ
ఇలా నెల్లూరు భూములల్లా నన్ను లేపిన గొర్రె మంద సావులేని మందలా సావు వచ్చినాక మరి మాత్రం సావులేని మందల సావుంటే కాలం వచ్చినా అని మందవర్ణమైనాక నేనుండి ఎందుకు అనుకున్నాడు భగవంతుడు వీరయ్య. లగ్గం పోలకెళ్ళేస్తుంటే ఆనాడు భగవంతుడు వీరయ్య నేను నేను నెల్లూరు భూములల్లా నన్ను లేపిన గొర్రె మంద మరణం అయిపోయినాక నేను లగ్గం మరి మాత్రం లగ్గం చేసుకొని ఎందుకు కొరకు నేను భూమి మీద బ్రతికుండాలి అని భగవంతుడు రారాజు వీరయ్య లగ్గం పోలకెళ్ళేస్తుంటే ఆ బీరప్ప కామరాజు లగ్గానికి దేవాల దేవతలు వచ్చిరాట.
ఆయ్ ఆ ఏయ్ ఏయ్
ఆరు గొట్టేలు మూడు గొట్టు మూడు గంటల దేవాల దేవతలు రాగా అక్కడ ఆ యొక్క పచ్చని పందిట్ల కింద ఉన్నారాట.
లొల్లి మరి ఆ
అయ్యా దేవుడా వీరయ్య, ఇప్పుడు మాత్రం నేను లగ్గం పోలకెళ్ళి దాటి వెళ్ళిపోతే
ఏ
ఇప్పుడు తప్పితే మళ్ళా లగ్గాలు మళ్ళా పన్నెండేళ్ళ దాకా లగ్గాలు లేవు అయ్యా వీరయ్య.
ఆ
ఇప్పుడు తప్పితే లగ్గాలు మళ్ళా పన్నెండు ఏళ్ళ దాకా నీ పేరు మీద బలం లేదు అయ్యా వీరయ్య. ఇప్పుడే లగ్గం చేసుకోమని వరకల్లా అయ్యా దేవతలు అల నెల్లూరు భూముల నన్ను లేపిన గొర్రె మంద గొర్రె మంద మరణమైపోయినాక నేనుండి ఎందుకు అనుకున్నాడు వీరయ్య.
ఆ ఏ
అయినా పర్వాలేదు, ఇలా తప్పితే మళ్ళా పన్నెండేళ్ళ దాకా లగ్గాలు లేవంటున్నారు కాబట్టి పొల లోపల కామరాజు ఉన్నది, నా చేతి లోపల కటారు ఉన్నది.
ఆ ఆ ఆ
ఈ కటారు పుండు బాలా కామరాజుకి ఆ యొక్క భాషింగం కట్టి, కటారు పుండు కామరాజుకి కంకణం కట్టి, కత్తిపుండు కామరాజుకి లగ్గం చేయమన్నాడు అయ్యల్ల వీరయ్యా.
ఆ ఆ ఆ
చేతుల్లో మనవల కటారు తీసిండు వీరయ్యో.
ఏ
ఆనాడు లగ్గం పోల్ లోపల వాతిండు వీరయ్యా. లగ్గం పోల్ లోపల వాతిండు కత్తికున్ను కామరాజుకి లగ్గం చేయమని దేవాల దేవతలకు చెప్పిండు వీరయ్యా. ఎక్కడ వాయ భయ దొంగలాని ఇక్కడ సాయివారి దేవుడే దేవుడే వీరయ్యా. సాయివారి దేవుడే సత్యవతి
వారి
మాయకోరి దేవుడే ఉన్నాడా? మానసోమాదేవుడే ఉన్నాడా? కత్తి మీద కత్తిన దేవుడు, కత్తి మీద కత్తిన దేవుడు
ఉన్నది, పాగల్లారే వెండా ఉన్నది, ఆరో మంటలు మండావటేరి, ఏడై బాలులే బావటేరి, ఏడై బాలులే బావటేరి,
సాగొల్లారే పిండా ఉన్నాడా? ఆరు మఠాలు మనమే పట్టేరా, బాబులే బాబట్టేరా, బాబులే బాబట్టేరా, ఉలవల గటారు చేతులు ఆవట్టేరా, ఉలవల గటారు చేతులు ఆవట్టేరా.
ఏ బలబల కాటల చేతవటేరి,
ఎక్కడ వాయరా బలి యాదొంగలు,
మైదాగారు
ఎక్కడ వాయరా బలి యాదొంగలు?
ఎక్కడ వైరా మర్యాద కాదు, తవలేని మందలా సాగుంటే కాలం, తవలేని మందలా సాగుంటే కాలం.
సావులేని మందల సావుంటే కారామా, సావులేని మందల సావుంటే కారాము, సావులేని మందల సావుంటే తార కొడుకులార బలి బలి దొంగలారా అని కూడా బీరయ్యా.
ఏ
ఆరు మఠాలు దేవుడు ఏమంటేరా,
ఆరో మండలే దేవుడే వండేరు,
పొడగొప్పలు దేవుడే లేపేరా.
దేవుడే లేవేరే.
ఆరు మంటలు వండుకుంటా పెడగొప్పలు లేపుకుంటా పాలపుల్ల సౌరలకు బయట దంగలకు వచ్చే వరకల్లా తొమ్మిది మంది దొంగలు ఒక మందికేమో నాగన్న మందరు ఒట్టుకొని నాగలకొండ తరించుకొని పోతున్నారట. నాగలకొండ పట్టము తరించుకొని పోవాలి గానాడు బాబు వీరయ్యా. దొంగలైతే కల్లా చూసేరా, దొంగలైతే కల్లా చూసేరా. కొంచెం దొంగలారా ఎంత మోసం ఎత్తిరా? నెల్లూరు భూములలో నలుగురు గొర్రె మంద ఆరుదారు మంద అరవై కోరి మంద సావులేని మందల సాగుంటారా కొడుకు. ఇయ్యాల మిమ్మల్ని బతకనీయనాని గానా చూసావు భగవంతుడు రాజు వీరయ్యా. ఏడుగురు బలియా దొంగలైతేరా, ఏడుగురు బలియా దొంగలైతేరా, దొంగలైతేరా దొరకావటేరా, దొంగలైతేరా దొరకనవటేరా. కారకార గొంతులు కొట్టాడు, కారకార గొంతులే కొట్టాడు. ఏడుగురు బలి దొంగలు దొరకబట్టిడు, కరకర కరకర గొంతులు కొడుతున్నాడు వీరయ్యా. గుడ్డను కూడా దొరకావటేరా, గుడ్డను కూడా దొరకావటేరా. ఒరే గుడ్డోడ నీకు కన్ను పోతే నా పేరు చెప్తే నీకు రెండు కళ్ళు వచ్చినాయి వారి. ఒరే గూడోడా నీకు నడుము చక్కగా లేకపోతే నా పేరు చెప్తే నీ నడుముకే రాసినందుకు నీ నడుము చక్కగా వారి. ఇక అన్నం పెట్టడానికి సున్నం పెడతారా కొడుకు. ఇలా గుడ్డోని కూడా దొరకావటేరా, దొరకావటేరా. కారకార గొంతులే కొట్టాడు,
కారా కారా కొంతలే కొట్టారు, కారా కారా కొంతలే కొట్టారు.
కరకార గొంతులే కొట్టాడు. గుడ్డోడు గూడోడు దొరకబట్టిడు, కరకర కరకర గొంతులు కొడుతున్నాడు వీరయ్యా. ఒక మందుకేమో పన్నెండు ప్రతాపి నాగన కనబడుతున్నాడు. ఓసే నాగన్న తొంభై ఏళ్ళ పెద్ద మనిషి నువ్వు నాడు నా పేరు చెప్తే నువ్వు పన్నెండేళ్ల కోడ నాగన్న వైన నాగన్న. ఇయ్యల నా లగ్గంగారి కట్టే నీకు సల్ల పోయక పోదురా, పెరుగు పోయక పోదురా అర నాగన్న. నాగన్ననైతే దొరకావటేరా, నాగన్ననైతే దొరకావటే.
నాగరైతే దొరకావటారు,
ఆ రెండు తలుపులు ఈరనేవటేరా, ఆ రెండు తలుపులు ఈరనేవటేరా.
రెండో పనులు రావటారు, రెండో దెబ్బలు రావటారు.
అన్నటి తిరుతుల ప్రతాపి నాగన్న దొరకబట్టి రెండు తలుపులు ఈరుతున్నాడు వీరయ్య.
ఏ
ఒక మందికేమో నడుముకు నాగమంది చుట్టిండు, మరి ఒక మందికేమో రారాజు మల్లయ్యకు పాకశెల్ల పంపిండాట. దేవుడే సత్యవాది లింగావా, దేవుడే సత్యవాది లింగావా, మాయకోరి దేవుడే వీరయ్య, నీలగుండంలో దేవుడే వీరయ్య, నీల జలక మారావటేనా, పాలగుండంలో దేవుడే వీరయ్య, పాల జలక మారావటేనా, అయ్యల్ల వీరయ్య ఒకడు అంశవంతుడు వీరయ్య ఓ రామా. ఆరు మంటలు మండుకుంటా పెడ బొమ్మలు లేపుకుంటా ఏడుగురు బల్య దొంగల ప్రాణం తీసిండు. గుడ్డోని గూడోని దొరకబట్టి గుడ్డోని గూడోని ప్రాణం తీసిండు వీరయ్య. పన్నెండు చేతుల ప్రతాపి నాగని దొరకబట్టి రెండు తలపలు ఈ భగవంతుడు వీరయ్య. ఒక బంధుకేమో నలుగురు నాగబంధు చుట్టిండు, మరొక బంధుకేమో రారాజు మల్లయ్యకు పాక చెల్ల పంపిండాట. గప్పుడు ఆనాడు చూసిన ఏడుగురు బల్య దొంగల తలకాయలకి ఏదైనా దివరాత్రి పెట్టి మాని ఆ యొక్క తలకాయలు మొత్తుకుంటుంటే భగవంతుడు వీరయ్య కళ్ళ చూస్తున్నాడు. ఓరే బల్య దొంగలారా, సావులేని మందలా సావు పుట్టించిరు, అంటులేని మందలా అంటు తలిగించిర్రా. నెల్లూరు భూములల్లా నన్ను లేపిన గొర్రె మంద అడిగాడి మంద అరవ కోరి మందరు మంద ఆగం ఎత్తిర కొడుక బల్లి దొంగలారా. ఇవాళ మీరు మాత్రమే సావులేని మందల సావు పుట్టించిరు కాబట్టి నాలుగు కాళ్ళు కడిగిన బండి ఆరుగొట్టు పెట్టి చర్చలు చర్చలు ఇచ్చినాక నా గొర్రె మందరు కోసిరు కాబట్టి ఆ గొర్రె మందరు కోసినట్టుగా మీ తలకాయలు కోసిరు కాబట్టి రానున్న కల్లా నా కలియుగంలో పడ్డ కొడుకులారా, ఇన్నూట ఇద్దరు ఉల్లి కంకడ పొల్లు, ఇన్నూట ఇద్దరు పత్తి కంకడ పొల్లు, నన్నూట నాదాయి కుల బాధలు పుట్టేది ఉన్నది. నన్నూట నాదాయి కుల బాధలు పుట్టినాడు నా పేరు మీద గుళ్ళు కట్టబట్ట గోపురాలు కట్టబడ్డం ఉన్నది. నా గుళ్ళ ముందర రా కొడుకు, మీరు తగుర్రాళ్ళ ఇల్లు వీరయ్యా. నా గుళ్ళ ముందట గోపురాల ముందట తగుర్రాళ్ళ మీరు నిలవాలి.
నా పండుగ అయినాడు ఎన్ని కోసినా గాని మీకే ఆరం కాని నాకు ఆరం కాదన్నాడట వీరయ్య. ఇప్పటికైనా అప్పటికైనా మనం బీరప్ప దేవుని మీద గొర్రె కోసినాడు. ఆ యొక్క దేవునికి అడ్డం బట్ట కట్టుకోత మాట. ఎన్ని కోసినా గాని తగురాళ్ళకే ముడతాయి కానీ భగవంతుడు రాదు వీరయ్యకు ముట్టబోవు. భగవంతుడు వీరయ్య నీలగుండం లోపల నీల జలక వాడిండు, పాలగుండం లోపల పాల జలక వాడిండు వీరయ్య. భగవంతుడు రారాజు వీరయ్య ఆనాడు చూసామా ఇప్పుడు ఈ వేళ కనుక నేను అటువంటి రాజు కనుక భీమరాజు ఒడ్డు మీకు నేను బయలుపోతానా అని ఆగో పచ్చడి పందిళ్ళకు లగ్గం పోలు కాడికి ఏరవస్తున్నాడు ఎల్ల వీరయ్యో. లగ్గపోడు కాడికి వచ్చే వరకల్లా కత్తుకున్ను కామరాజుకి లగ్గం వేసిరాట గానాడు దేవాన దేవతలు. ఆనాడు చూసినా భగవంతుడు వీరయ్య పచ్చడి పందిళ్ళకి వచ్చే వరకల్లా కత్తుకున్ను కామరాజుకి లగ్గం అయిపోయింది. ఎంత మోసం అయిపోయే, ఎంత పుట్టెడు కట్టబాడి నేను మాత్రం ఆయన వారి పిల్ల మరదలు కామరాజు తీసుకొని వస్తే కామరాజుకి నాకు లగ్గం కాకబాయే, కత్తికి కామరాజుకి లగ్గం అయితే అనుకున్నాడు వీరయ్య. అక్కడ ఇక్కడ చూస్తున్నాడు వీరయ్యో. అలనాడు తిరుపతి నేను లగ్గం చేసుకోనే చేసుకోను అన్ననాడు నా అక్క మా గాలి దేవత ఏమన్నది, తమ్ముడా వీరయ్య నేనున్నాగా నీకెందుకురా భయం తమ్ముడా, పద మంద గోపద మంద సన్నన్న పోకుండా మంద మీద కావాలంటానన్నది మా గాలి దేవత. ఏడుగుళ్ళంతా సందన పోకుండా మంద మీద కావాలంటానన్నది. నా అక్క మాటలు పట్టుకొని నేను లగ్గానికి ఒప్పుకుంటే సావు లేని మందల సావు ఉంటే కాలం వచ్చింది అనుకున్న వీరయ్య. అక్కడిక్కడ చూసే వరకు ఎక్కడ మా గాలి దేవత కనబడతలేదే. అదే సమయంలో కూడా తొలకొండ పట్టంపై అమ్మవారు మహాకాళ దేవత సల్ల కవ్వాలు పట్టుకొని భీమరాజు ఒడ్డు మీదకి పచ్చని పందిళ్ళకి ఏరవస్తున్నది అమ్మవారు మహాకాళి. వచ్చేడి అక్కను కొడుకు దేవుడి కళ్ళ చూసిండు ఓ వీరయ్యా, ఎక్కడ పోతువేరా అక్క మా గాలి దేవత, సమలేటి మంద మీద కావాలంటున్నావు, సావులేని మందల సావుంటే కాలం వచ్చింది అక్కమ్మ. చేలు రావమ్మారే కరే రావమ్మారే కరా
ఎక్కడ పడ్డావనివే, ఎక్కడ పడ్డా ఉన్నవి, ఎక్కడ పడ్డా ఉన్నవి రామానాయకనాయ నువ్వు కాబోదానివే, నేను బామానాయ రామానాయకనాయ కావులేనే వందనాయ కావన్నానే ఉంటేనే కావన్నానే ఉంటేనాయ రామానాయకనాయ అవబాలవంతనాయ గోపాలవంతనాయ వంతనాయ కావాలంటారన్నవే కార్యాలు చేసేదాయ్, కగలవాలు చేసేదాయ్, దొక్కలన్నా చేసేదాయ్, దూరాలు పెట్టదాయ్.
ఎక్కడ పడ్డా ఉండవే, ఎక్కడ పడ్డా ఉండవే, రావమ్మారే కరా నువ్వు కాబూదానివే, నేను బ్రాహ్మణుడా, రావమ్మారే కరా సావులేని మందరా సవన్నాలే ఉంటనే సవన్నాలే ఉంటనా హలో నన్ను కావలుంటారన్నవే కార్యాలు చేసదా సకలపాలు చేసదా తొక్కలన్నా చేసదా తోరణాలు కట్టదా నిన్ను ఉంచా వరుడే
ఏ
నిన్ను ఉంచా వరుణా అమ్మానే కదా.
నిన్ను రామానాయకనాయ.